విజ్ఞాన శాస్త్రం అభివృద్ధి చెందే కొద్దీ హిందుత్వంలో ఎంత విజ్ఞానం ఉందో ప్రపంచానికి అర్థమవుతుంది. ముందు చెప్పిన వీడియోలలో హిందుత్వంలో టైం ట్రావెల్ గురించి, ప్రాచీన హిందూ దేవతా విగ్రహాల ద్వారా తెలిపిన శరీర ధర్మశాస్త్రం గురించి, వేల సంవత్సరాల క్రితమే భారతీయులు కలిగిన భౌగోళిక జ్ఞానం గురించి, స్వస్తిక్ గుర్తులో ఉన్న ఖగోళ శాస్త్ర జ్ఞానం గురించి, ఓంకారంలో ఉన్న విజ్ఞానం గురించి, వరాహ మత్స్య అవతారాల ద్వారా ప్రాచీన భారతీయులు పరిణామ క్రమాన్ని సామాన్య ప్రజలకు తెలపడం గురించి వివరించడం జరిగింది. అలాగే ఆధునిక భౌతిక శాస్త్రంలో భాగమైన Quantum Mechanics యొక్క పరిజ్ఞానాన్ని కూడా వేల సంవత్సరాల క్రితమే హిందుత్వంలో వివరించబడింది. ఈ వీడియోలో క్వాంటమ్ ఫిజిక్స్ లేదా Quantum Mechanics యొక్క పరిజ్ఞానాన్ని హిందుత్వంలో ఎలా వివరించారో చూద్దాం. నేను శరీరాన్ని కాదు, శరీరంలోని అవయవాన్ని కాదు, నేను జ్ఞానాన్ని, సృష్టిని, చైతన్యాన్ని, పరబ్రహ్మాన్ని, అన్నీ నేనే, కానీ నేను ఏమీ కాదు. ఇవి శ్రీకృష్ణుడు భగవద్గీత అర్జునునికి బోధించే సమయంలో చెప్పిన మాటలు. కానీ ఇది ఎలా సాధ్యం? ఏదైనా ఏమీ కాకుండా అయినా ఉండాలి, లేదా ఏదో ఒకటి అయినా అయి ఉండాలి. కానీ ఒకే సమయంలో రెండు స్థితులలో ఉండడం ఎలా సాధ్యం? ఇలాంటివి విన్న విదేశీయులు అసాధ్యమని కొట్టిపారేశారు. కానీ క్వాంటమ్ ఫిజిక్స్ పరిశోధనల తర్వాత వేల సంవత్సరాల క్రితం హిందుత్వంలో చెప్పినట్లు పదార్థాలకు ఒకేసారి రెండు స్థితులు సాధ్యమే అని ఆధునిక శాస్త్రవేత్తలు సమర్థించారు. అసలు క్వాంటమ్ ఫిజిక్స్ లేదా Quantum Mechanics అంటే ఏంటంటే పదార్థం మరియు శక్తి మీద అత్యంత ప్రాథమిక స్థాయిలో చేసే అధ్యయనం. ఇది ఎలక్ట్రాన్, ఫోటాన్ వంటి కణాల మరియు శక్తి తరంగాల ధర్మాలు, నిర్దిష్ట పరిస్థితులలో వాటి ప్రవర్తన గురించి వివరిస్తుంది. క్వాంటమ్ ఫిజిక్స్ పద్దెనిమిదవ శతాబ్దం చివరి నుండి అభివృద్ధి చెందుతూ వచ్చింది. క్వాంటమ్ అనే పేరు లాటిన్ మూలాల నుండి వచ్చింది. క్వాంటమ్ అంటే లాటిన్లో ఎంత అని అర్థం. ప్రధానంగా క్వాంటమ్ ఫిజిక్స్ అందుబాటులోకి రాకముందు ఎలక్ట్రాన్లు కేంద్రకం చుట్టూ సూర్యుడి చుట్టూ గ్రహాలు తిరిగేటట్లు తిరుగుతుంటాయని భావించేవారు. కానీ క్వాంటమ్ ఫిజిక్స్లో భాగంగా వివిధ ప్రయోగాల ద్వారా ఎలక్ట్రాన్లు ఆర్బిటాల్స్ అనే గదులలో ఉంటాయని వివరించబడింది. ఇందులో భాగంగా చేసిన వివిధ ప్రయోగాల ద్వారా పదార్థాలకు వాటిలోని కణాలు లేదా తరంగాల ధర్మాలు ఉంటాయని వివరించబడింది. ప్రధానంగా క్వాంటమ్ ఫిజిక్స్లోని వివిధ సిద్ధాంతాల ప్రకారం ఒక పదార్థానికి ఒకేసారి రెండు స్థితులు ఉంటాయి. దీని ప్రకారం ఒక వస్తువులోని కణాలు ఒకే సమయంలో రాయిలోని కణాల స్వభావం, అలాగే నీటిలోని కణాల స్వభావం కలిగి ఉండొచ్చు. హిందుత్వం ప్రకారం మనం చూసే ప్రపంచం ఒక భ్రమ. దానిని హిందూ శాస్త్రాలలో మాయగా వివరించారు. దీనినే క్వాంటమ్ ఫిజిక్స్లోని ప్రయోగాలు బలపరిచాయి. దీని ప్రకారం కణాలు లేదా పదార్థాలు ఒకేసారి రెండు స్థితులను కలిగి ఉంటాయి. ఏది వాస్తవం, ఏది భ్రమ అని తెలుసుకోవడమే మేధస్సుకు సవాలు. ఈ వాస్తవికతను గుర్తించడానికి క్వాంటమ్ ఫిజిక్స్ ప్రకారం మన మేధస్సు సహాయపడుతుందని వివరించబడింది. దీనినే హిందుత్వంలో ఆత్మగా వివరించారు. హిందూ శాస్త్రాల ప్రకారం ఆత్మ ప్రతి జీవిలో ఉంటుంది.
ఇంకా లోతుగా వివరించాలంటే ఆత్మ అనేది ప్రతి మనిషిలో ఉండే భగవంతుని అంశే. శాస్త్రవేత్తలు క్వాంటమ్ ఫిజిక్స్ ద్వారా మానవ మనస్సును కూడా విశ్లేషించారు. మానవుని మనస్సు కూడా క్వాంటమ్ ఫిజిక్స్లోని కణాల మాదిరిగా ద్వంద్వ స్వభావాన్ని కలిగి ఉంటుంది. మానవులు మెదడు సహాయంతో ఒక కోణంలో ఆలోచిస్తారు మరియు మనలోని ఆత్మ ద్వారా ఆలోచనలు మరో కోణంలో ఉంటాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే క్వాంటమ్ మెకానిక్స్ ప్రకారం మన ఆలోచనలు వాస్తవికతను ఆకృతి చేయగలవని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. అందువల్లే పూర్వం భారతదేశంలోని యోగులు తమ ఆత్మను నియంత్రించడం ద్వారా ఎన్నో అద్భుతాలు చేశారు. కానీ విదేశీయులు అవన్నీ కల్పితాలు, కట్టుకథలని కొట్టిపారేశారు. ఉదాహరణకు వైద్యులు కొన్ని వ్యాధులకు మందులు కాకుండా విటమిన్ పిల్స్ ఇస్తారు. కానీ రోగి వ్యాధికి మందు తీసుకున్నానని నమ్మి ఆ పిల్స్ వేసుకోవడం వల్ల వ్యాధి నయం అవుతుంది. ఇలాగే మనం కూడా మన చదువులు, జీవితాన్ని కూడా మెరుగుపరుచుకోవచ్చు. దీనినే మన భారతీయులు వేల ఏళ్ల క్రితమే ఆచరించారు. అదే ఆధునిక భౌతిక శాస్త్రవేత్తలు కూడా బలపరిచారు.